మ్మ్. చాలా బాగుంది నాన్న, చాలా అంటే చాలా బాగుంది.
పీ పీస్ తినండి ఒకసారి. ఆ ముళ్ళు కూడా నవిలేయండి, నవిలేయండి, నోట్లో పెట్టి మింగేయండి.
ముళ్ళు కూడా
నవిలేయండి. సెంటర్ ముళ్ళు కూడా, సెంటర్ ముళ్ళు.
ముళ్ళు కూడా నవలేసి వెళ్ళిపోయింది. దీంట్లో చాలా అంటే చాలా పోషక విలువలతో పాటు ఒమేగా ఫ్యాట్ అనేది కూడా దీంట్లో చాలా ఇది అంటే మళ్ళీ ఇంకోటి కూడా మనకు ముడతలు అనేవి కూడా తగ్గుతాయట. మళ్ళీ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది కానీ యువతి యువకులకి ఎవరికైనా సరే చాలా అంటే చాలా మంచి మెడిసిన్ అని కూడా చెప్పొచ్చట. విజయ గోదావరి వారి పులస చేపల పులుసు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఆర్డర్ పెట్టుకుంటే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలనిపిస్తుంది. ఆర్డర్ చేసుకోవాలంటే దీని మీద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తారు, దానికి కాల్ చేస్తే ఆర్డర్ పెట్టుకుంటే ఇవాళ ఆర్డర్ పెట్టుకుంటే రేపు వస్తుంది. ఒక వన్ డే అనమాట, మరి అక్కడి నుంచి రావాలి కదా. సో నాకైతే బాగా నచ్చింది. మరి మీరు కూడా మళ్ళీ ఇంకెన్ ఎన్నో రోజులు లేదు, దగ్గర పడిపోతుంది. సో కావాలనుకుంటే మీరు కూడా తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.